On ఇవాళ ఏపీ కేబినెట్ కీలక సమావేశం జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి cm chandrababu అధ్యక్షతన సచివాలయంలో భేటీ కాబోతోంది. ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణం, పరిశ్రమల ఏర్పాటుపై చర్చించనున్నారు. ఇటీవల రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులతో పాటుగా తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించనుంది మంత్రివర్గం. వీటితో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది కేబినెట్. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ప్రస్తుతం మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారంతో. ఈశ్వర్, నిన్ననే కేవలం ఒక్క రోజులోనే ఢిల్లీకి వెళ్లి కేంద్ర హోంమంత్రిని అమిత్ షాని కలిసి వచ్చారు cm chandrababu. ఇవాళ చాలా కీలకంగా ఉండబోతోంది ఈ కేబినెట్ భేటీ అంటున్నారు. సో ఎలాంటి డెసిషన్స్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఎగ్జాక్ట్లీ నిన్న ఉదయం పోలవరం సందర్శనకి వెళ్ళారు. పోలవరం ప్రాజెక్ట్ విజిట్ చేసి అక్కడ మీడియాతో మాట్లాడారు. ఆ తర్వాత రాత్రి ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీలో అమిత్ షాని కలిసి తెల్లవారుజామున ఆయన విజయవాడకు చేరుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మరి కాసేపట్లో కేబినెట్ సమావేశం కాబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలి చాలా కీలకమైన అంశాలని సాధారణంగా ముప్పై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు అంశాల వరకు ప్రతి అజెండా ఉంటుంది. కానీ ఈసారి ఈరోజు ముప్పై ఎనిమిది అంశాల అజెండా ఉండబోతోంది. ప్రధానంగా పెట్టుబడులకు సంబంధించిన అంశాలే ఇందులో ఉండబోతున్నాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పెట్టుబడులపైన ఫోకస్ చేస్తుంది. దాని ద్వారానే ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ అవుతుంది, ఎగ్జిస్టెన్స్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంటుంది. సో అది పెట్టుబడులు వస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం పెరుగుతుందన్న ఉద్దేశంతో ప్రతి క్యాబినెట్లో ఇట్లాంటి వాటికే ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది. ఈరోజు చాలా కీలకమైన అంశాలు పరిశ్రమలకు సంబంధించి ఏపీ రిలయన్స్కి సంబంధించి కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ సంబంధించింది కావచ్చు, లేకపోతే ఆర్సెలార్ మిట్టల్కి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు వెలువడించబోతోంది. వాళ్ళకు ఒక క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వబోతున్నారు. దాదాపుగా రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పోర్ట్ను వాళ్ళకి అలాట్ చేయబోతున్నారు. గతంలో తీసుకున్న నిర్ణయం అయినప్పటికీ దానికి సంబంధించి మరొకసారి ఈరోజు కేబినెట్ చర్చించబోతుంది. అదే సమయంలో మద్యం ప్రియులకి, మద్యం షాపు ఓనర్లకి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుంది ఈరోజు కేబినెట్. మద్యం షాపులకు సంబంధించి additional retail excise tax A R E T అని ఉంటుంది. దాన్ని అది పెంచడం వల్ల మాకు వచ్చే ఆదాయం దాంట్లో కోల్పోతున్నామంటూ మద్యం అమ్మే వ్యాపారులు పెద్ద ఎత్తున గోల్ చేస్తున్నారు. మేమంతా నష్టాల్లో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారం చేసేవాళ్ళంటూ పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. దాని మీద ఈరోజు ఆ దాన్ని ఏఆర్ఈటీని ఉపసంహరించే నిర్ణయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. కేబినెట్ దాని మీద చర్చించబోతోంది. అదే సమయంలో ఐఎంఎఫ్ఎల్కి సంబంధించి కావచ్చు, అంటే ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్కి సంబంధించి కావచ్చు, బీరుకు సంబంధించి కొన్ని ఎంఆర్పీలను సవరించే అవకాశం ఉంది. సో వినియోగదారులకు కూడా కొంత ఆ ధరలు తగ్గే అవకాశం ఉంది. సో ఇట్లాంటి మద్యప్రియులకు సంబంధించి అయితే ఒక కీలకమైన వార్త రాబోతుంది. అదే సమయంలో మిగతా టూరిజానికి సంబంధించి చాలా సూర్యలంక బీచ్ని ఈరోజు క్యాబినెట్లో చాలా కీలకంగా ప్రస్తావించబోతున్నారు. సూర్యలంక బీచ్లో సెవెన్ స్టార్ హోటల్స్ రాబోతున్నాయి. ఆ సూర్యలంక బీచ్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్వయంగా అనేక సార్లు చెప్పడం జరిగింది. దీని క్యాబినెట్లో ఈ నిర్ణయాలు ఉండబోతున్నాయి. సో దీనికి సంబంధించి మళ్ళీ మరిన్ని అప్డేట్స్ మళ్ళీ అందించే ప్రయత్నం చేస్తాం. Out studio.
Right Eshwar, thank you.